జయగురుదత్త, శ్రీ గురుదత్త. ఇప్పుడు మనం సద్గురు స్తవం అనేది చెప్పుకోబోతున్నాం. సద్గురువు యొక్క గొప్పతనం తెలుసుకోవాలంటే గురుగీతను చదవాలి. గురుగీత తెలిసిన వాళ్ళు ఎవరికైనా గురువు యొక్క మహిమ, గురువు యొక్క గొప్పతనం తెలుస్తుంది. అంతటి గొప్ప గురువు గారిని మనం నమ్ముకొని, గురువు పాదాలను మనం శరణ వేడుకొని, గురు పాదాలను మనం పట్టుకుంటే, గురు సేవ చేసుకుంటూ గురువుని గురుగా పట్టుకుంటే మన జీవితం అనేది చాలా ఈజీ అవుతుంది, సులభతరం అవుతుంది, సంక్లిష్టం నుండి సరళతరం అవుతుంది అనమాట. అత్యంత అద్భుతమైనది సద్గురుదేవులు దొరకడం. ఆ సద్గురుదేవులు దొరకాలంటే మన పూర్వజన్మ సుకృతం ఉండాలి, సద్గురువు యొక్క అనుగ్రహం అనేది మనకు ఉండాలి. అటువంటి సద్గురు స్థావాన్ని మనం ఇప్పుడు పఠించుకోబోతున్నాం. సద్గురువు కరుణ ఉంటే సకల దేవతల అనుగ్రహం మనం పొందగలుగుతాం మనం అన్నమాట. సిద్ధులను మనం పొందగలుగుతాం, యోగ విద్యను పొందగలుగుతాం, జ్ఞాన జ్యోతిని పొందగలుగుతాం, అచంచలము భక్తిని, సన్మార్గాన్ని పొందగలుగుతున్నాం. మనం కోరుకున్నదే కాకుండా మనకి ఏది కావాలో అది పొందగలిగే అనుగ్రహిస్తారు సద్గురుదేవులు. అట్టి సద్గురుదేవులు కరుణ పొందాలంటే ఆయన స్తోత్రాన్ని, స్తవాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. సిద్ధిబుద్ధి మహాయోగ వరణయోగణాధిపః యస్వయం సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. యస్య దత్తాత్రేయ భావో భక్తానామాత్మదానతః సుచ్యతే సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. యోగజ్యోతి సముద్దీప్తం జయలక్ష్మీ నరసింహయో అద్వయం సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. యోగ విద్యా చిత్రభానం చిత్రభాను శరబ్దవం జ్ఞానందం సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. గణేశ హోమర్కాదినం నిత్యం శ్రీచక్ర పూజనే దీక్షితం సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. అగస్తముని సంక్రాంత నానా వైద్య దురంధరం భవగ్నం సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. వాజోదచ దివ్యనామ సంకీర్తన కళానిధిం నాదాబ్దిం సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. దత్తపీఠాధిపం ధర్మరక్షణోపాయ బంధురం సత్కవిం సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. విధువత భక్త సమ్మోహం అవధూతం జగద్గురుం స్వాశ్రయం సచ్చిదానందం సద్గురుం తం నమామ్యహం. సాధుత్వం భక్తమైశ్వర్యం దానం యోగమరోగతం సన్మతిం జ్ఞానమానందం సద్గురుం స్తౌతో లభేత్. సన్మతిం జ్ఞానమానందం సద్గురుం స్తౌతో లభేత్. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. ఇది సద్గురుస్తవము. ప్రతిరోజు వినండి, పఠించండి, నేర్చుకోండి. నేర్చుకున్నది ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఆ సద్గురుదేవుల పాదాలను పట్టుకునేలాగా ఊహతో, మన పక్కనే ఉన్నారని ఊహతో మనం సద్గురుదేవులను ఆశ్రయించుకుంటూ ఆ సద్గురుదేవుల యొక్క కృపని ఎల్లప్పుడూ పొందుతూ అష్టైశ్వర్యాలు మనకి అనుగ్రహం కలగాలంటే సద్గురుదేవుల యొక్క అనుగ్రహం ముందు మనకి ఉండాలి, ఉండి తీరాలి. అష్టైశ్వర్యాలు అతి సులభంగా మనం పొందాలని ఆ సద్గురుదేవులను వేడుకుంటూ జయగురుదత్త, శ్రీ గురుదత్త.